హలో అండి, welcome back to our channel. ఈరోజు మీరు లంచ్ ఏం ప్రిపేర్ చేశారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవాళ మా చిన్ను కోసం అయితే నేను గింజలతో బాగా ఎక్కువ గింజలున్న చిక్కుడుకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ కర్రీ వచ్చేసి మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, తప్పకుండా చూసి ట్రై చేయండి. ఈ కర్రీతోనే మనం రైస్ అంతా కూడా తినేయచ్చు, చాలా బాగుంటుందండి, భలే టేస్టీగా ఉంటుంది. మనం చిక్కుడుకాయ ఎప్పుడు తీసుకోవాలనుకున్నా కూడా గింజలు లావుగా ఉన్నవి అయితే తీసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. ఎందుకంటే తొక్క మాత్రమే ఉంటే టేస్ట్ అంతగా అనిపించదు కదా. ఇక్కడ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది మా అమ్మాయి కోసము. ఇప్పుడు వెళ్ళి నేను స్కూల్కి వెళ్ళి మా చిన్నని తీసుకొని రావాలి. మా బుడతని కోసం చేసిన ఈ కర్రీ అయితే సూపర్ టేస్టీగా అయితే కుదిరిందండి. నేను కూడా హ్యాపీగా తినేసాను, తనకు కూడా బాగా నచ్చిందంట. లాస్ట్ అయితే వీడియోలో చెప్పింది మనం. ఇప్పుడు నేనే తినిపించేదాన్ని, ఇవాళ తనని తినమని చెప్పాను. తనే బుడ్డి చేతులతో అయితే చక్కగా కలుపుకొని తింటుంది. నా చేతికి చిన్నగా గాయమైందండి, వెజిటబుల్స్ కట్ చేసేటప్పుడు చిన్నగా వేలు తెగిందనమాట. అందుకని మండిపోతుంది కదా, నువ్వే తినమా అంటే తింటా ఉంది. ఎలా ఉందంటే అడిగితే చాలా బాగుందని చెప్పిందండి. సరదాగా తీసిన ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.